నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమా.
మేడం, రావి చెట్టు ప్రాముఖ్యత చెప్పండి. అలాగే మనకి ఎన్నో రెమెడీస్ ఉన్నాయి రావి చెట్టు ఆకులతో మనం చేసుకునేవి, ఎన్నో ప్రాబ్లమ్స్ నుంచి బయటపడే అవకాశం ఉంది. మీ మాటలో చెప్పండి మేడం రావి చెట్టు ప్రాముఖ్యత గురించి. అలాగే ముఖ్యంగా పలానా ప్రాబ్లం క్లియర్ చేసుకోవచ్చు రమా, అలాంటిది ఏదైనా ఉంది అంటే చెప్పండి మేడం.
రావి చెట్టు ఇంకా ఆ మహావృక్షం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే.
తక్కువే.
ఇప్పుడు అశ్వత్థ వృక్షం అంటాం, రావి చెట్టు అంటాం, తర్వాత బోధి చెట్టు అంటాం. అయితే ఈ చెట్టుకి ఉన్న ప్రాముఖ్యత హిందూ ధర్మంలో చాలా చాలా ఎక్కువ అండ్ చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది.
గొప్ప. అవును అవును,
అండ్ ఎందుకు అంటే రావి చెట్టులో ఇప్పుడు గురు భక్తులు అందరికీ కూడా చాలా చక్కగా తెలిసి ఉంటుంది ఈ విషయము. రావి చెట్లు ఎప్పుడూ కూడా రూట్స్ భాగం అంటే వేర్లున్న భాగము బ్రహ్మ భగవానుడు నివాసమై ఉంటారని అంటారు.
వేరు.
మధ్య భాగము ట్రంక్ అంటారు కదా, మధ్య భాగం అది విష్ణుమూర్తి వాసమై ఉంటారు అంటారు. అయితే తర్వాత పైన పూర్తిగా బ్రాంచెస్ ఇవన్నీ ఉన్న ప్లేస్లో అయితే మనకి ఈశ్వరుడు వాసం ఉంటుందని అంటారు. అలాగే కొమ్మల్లోనూ తర్వాత బ్రాంచెస్లోనూ అన్నిటిలోనూ మహర్షులు, సప్త ఋషులు, ఇంద్రాది దేవతలు, మహామునులు, నారదుడు, ఇంకసలు ఎవ్వరు who's who of the universe అందరూ అక్కడే ఉంటారు అని అంటారు. అందుకనే రావి చెట్టు దగ్గరికి వెళ్ళేటప్పుడు ఎప్పుడూ కూడా అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్తారు. ఎప్పుడైనా గమనించారో లేదో, గుళ్ళో ప్రదక్షిణ చేసేటప్పుడు కూడా కొంతమందిని మీరు కనుక గమనించినట్లయితే ఒక అడుగు వెనకాతల ఒక అడుగు వేస్తారే తప్ప అడుగుని క్రాస్ చెయ్యరు. ఇలా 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 ఇలానే వెళ్తారు, అంతేగాని ఇలా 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 వెళ్ళరు. తర్వాత రావి చెట్టుకి మనం పూజించుకునేటప్పుడు కూడా శుభ సమయాలు చూసుకుని పూజిస్తారు. సే ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని కొన్ని మాసాల్లో raavi chettu pooja స్టార్ట్ చేయరు. ఆషాఢ మాసం ఫర్ ఎగ్జాంపుల్, ఆషాఢ మాసంలో స్టార్ట్ చేయరు, మూడాల్లో స్టార్ట్ చేయరు, తర్వాత అధిక మాసాల్లో ఒక్కొక్కసారి స్టార్ట్ చేయరు. కొంతమంది అధిక మాసాల్లో అయినా పర్లేదు అని చేసేస్తారు. ఆషాఢ మాసంలో అయితే తప్పనిసరిగా చేయరు. తర్వాత మీకు పుష్యమాసాల్లో చేయరు కొంతమంది చేస్తారు. అలా రకరకాల స్టేట్స్లో రకరకాల రీతులు ఉన్నాయి. తర్వాత ప్రత్యక్షంగా అందరూ కూడాను ఎట్టి పరిస్థితుల్లోనూ రావి చెట్టుకి అందరూ చక్కగా పూజించుకోవచ్చు. శుభ్రంగా ప్రదక్షిణ చేసుకోవడం కానివ్వండి, నీళ్లు అర్పించడం కానివ్వండి, అభిషేకించడం కానివ్వండి, లేకపోతే అక్కడ చెట్టు మొదట్లో కాస్త పంచదార వేయడం కానివ్వండి, తెల్లటి పంచదార వేయడం కానివ్వండి. ఇప్పుడు ఈ మధ్య కేన్ షుగర్ ఇవన్నీ వస్తున్నాయి కదా, సో స్పెసిఫై చేయడం మంచిది. తెల్లటి పంచదార ఇలా వేయడం కానివ్వండి, నల్ల చీమలు అవి ఉంటాయి కదా, సో శని స్వరూపులు అంటాం మనం. సో కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అవి వేయడం వలన చాలా కోరికలు తీరుతాయంటాం. అందుకని కూడా మనం అట్లా చేస్తూ ఉంటాం అన్నమాట.
ఓకే.
అయితే ఇప్పుడు రమ అడిగినట్టుగా రకరకాల ఆస్పెక్ట్స్కి ఇందులో ఏమన్నా చేసుకోవచ్చా అంటే, సే ఫర్ ఎగ్జాంపుల్ చెప్పండి, సోమవారం నుంచి మొదలు పెడదాము. ఎవరైనా బాగా ఏళ్ళనాటి జబ్బులతో కనుక బాగా బాధపడుతున్న వాళ్ళు, మంచాన పడిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక పితృదేవత శాపాలు కానివ్వండి, లేకపోతే అనాదిగా కుటుంబాలు సెటిల్ అవ్వకపోవడం, అనాదిగా కుటుంబాలు సెటిల్ అవ్వకపోవడం అంటే అనాదిగా కుటుంబంలో సంతానం లేకపోవడం, అనాదిగా కుటుంబంలో ఆస్తి పెరగకపోవడం, డబ్బు పెరగకపోవడం, పరిస్థితి పెరగకపోవడం, జ్ఞానం పెరగకపోవడం, సద్బుద్ధి పెరగకపోవడం, ఎదుగుదలే లేకపోవడం, ఇలాంటివి ఉన్నవాళ్ళు సోమవారాలు రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపం పెట్టండి. ఓకే, రావి చెట్టు కింద నువ్వుల నూనెతో రెండు ప్రమిదల్లో, ఒక ప్రమిదలో ఇంకో ప్రమిద ఉంచి మనం పెడతాం కదా, అలాగా నువ్వుల నూనెతో పెట్టండి, చాలా మంచి జరుగుతుంది. ఈశ్వరుడికి వీలుంటే అభిషేకం కూడా చేయించుకోండి, మంచిది. పెళ్లి కాని పిల్లలు ఎవరైనా ఉంటే, ఆడపిల్లలైనా సరే మగపిల్లలైనా సరే, పెళ్లి కాని పిల్లలు ఎవరైనా ఉంటే మాత్రం వాళ్ళు మంగళవారాలు రావి చెట్టు కింద వెళ్ళి దీపం పెట్టుకోండి.
ఓకే,
ఆవు నేతితో పెట్టుకోండి, ఇక్కడ నువ్వుల నూనెతో పెట్టద్దు, ఆవు నేతితో పెట్టుకోండి.
అవును. అలాగే మేడం, పెళ్ళి కాని అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ వాళ్ళ పేరెంట్స్ కూడా వెళ్ళి పెట్టొచ్చా?
చూడండి, ఇప్పుడు సంకల్పమే సిద్ధి అంటాం. సంకల్పం బలంగా ఎవరికి ఉంటుంది? బాధ్యత తీరాలని తల్లిదండ్రులకు ఉంటుంది. సంకల్పం ఎవరికి ఉంటుంది అసలు?
పెళ్ళి కాని వాళ్ళకి ఎవరి కోరిక.
ఎవరి కోరిక ఎవరిదైతే వాళ్ళకు ఉంటుంది. నా దృష్టిలో సంకల్పం ఎవరిదైతే వాళ్ళు వెళ్ళాలి.
ఓకే.
వాళ్ళకి కుదరదు, వాళ్ళకి మార్నింగ్ షిఫ్ట్ ఈవినింగ్ షిఫ్ట్ అయితే కుదిరే టైంలో వెళ్ళండి. గుడి దూరము ఇంట్రెస్ట్ లేదంటే మరి
<laughs> అలాగే బిజినెస్లో బాగా లాస్ అయిపోయాం, బాగా డౌన్ఫాల్ చూస్తున్నాం అనుకున్న వాళ్ళు ఎలా చేయాలి?
బిజినెస్లో మళ్ళీ it depends Rama. Good question, thank you. A business?
Okay.
Say for example నువ్వు బంగారంతో కూడిందండి, ఏదో డైమండ్స్తో కూడిందండి అన్నావు అనుకో, శుక్రవారం వెళ్ళి పెట్టుకోవచ్చు. లావాదేవీలు రావటం లేదు, వస్తువు రూపేణా మేము అమ్ముతున్నాము, అలాంటిది శుక్రవారం వెళ్ళి పెట్టుకోండి. పాలకేంద్రం ఉంది, ఎవరికో పాలకేంద్రం ఉంది, పాలు పాడితో సంబంధించిన వ్యాపారంలో ఉన్నాం, సోమవారం చేసుకోండి.
ఓకే.
నూనెలు గనులకి సంబంధించిన బిజినెస్ ఉంది వాళ్ళకి, లీగల్ ఫ్రంట్లో ఉన్నారు, శనివారం చేసుకోండి.
ఓకే. అంటే ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క పర్టికులర్గా చెప్తున్నారు ఉంది.
ఉంటుంది కదా తల్లి. ఎందుకంటే భూ వ్యాపారాలు, రియల్ ఎస్టేట్ ఏజెంట్స్ ఉంటారు చాలామంది.
Real estate.
రియల్ ఎస్టేట్ బిజినెస్ ఏజెంట్ అని పిలవకూడదు, క్షమించండి. రియల్ ఎస్టేట్ బిజినెస్లో ఉంటారు మీరు. శుక్రవారం చేసుకోండి, బుధవారం చేసుకోండి.
ఓకే.
మీరు అసలు భూమే ప్రొక్యూర్ చేయలేకపోతున్నారు, గురువారం చేసుకోండి.
సొంతంగా మనం ఏదైనా కొనుక్కోవాలి ఆస్తులు అనుకుంటూ ఉన్న వాళ్ళు ఏ రోజు చేసుకోవాలి?
బ్యూటిఫుల్. సొంతంగా ఆస్తులు కొనుక్కుంటామా కదా, ఓకే గుడ్.
ఒక హౌస్ కానీ ఏదైనా.
గురువారం చేసుకోండి. 2 రావి ఆకుల మీద ఆవునేతితో చేసుకోండి, ఆవునేతితో చేసుకోండి, చాలా చాలా మంచి జరుగుతుంది. అలాగే గురువారం అన్నాను కాబట్టి జ్ఞాపకం వచ్చిందమ్మా, పిల్లల మాట వినకపోయినా, చదువు సంధ్యల్లో కాస్త వెనకబడి ఉన్నా, శ్రద్ధ లేకపోయినా గురువారం రోజు రావి చెట్టు కింద చక్కగా ఆవునేతితో దీపం పెట్టుకుని పిల్లల చేతే దక్షిణామూర్తి స్తోత్రం చదివించండి. స్వామివారిది, అయ్యవారిది, ఆ కన్నతండ్రిది చక్కగా స్తోత్రం చదివించండి. రాదండి అనబోకండి, ఎందుకంటే తెలుగు పరీక్ష రాస్తున్నారుగా వెళ్ళి, మరి స్తోత్రం ఎందుకు రాదు? 2 సార్లు మీరు చదివి వినిపించండి, మూడోసారి వాళ్ళు చదువుతారు.
<laughs> ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క రెమెడీ. అలాగే పర్టికులర్గా ఏ బిజినెస్ అవనివ్వండి, ఏ ప్రాబ్లం అవనండి, పెళ్లి కాని వాళ్ళకి అందరికీ రెమెడీస్ ఉన్నాయి రావి చెట్టు ద్వారా.
చక్కగా ఇప్పుడు కోర్టు కేసులు ఉంటాయి, కోర్టు కేసులు, భూ తగాదాలు, అన్న చెల్లెళ్ళు, అక్క చెల్లెళ్ళు ఇలాంటివి ఉంటూ ఉంటాయి.
కోర్టు కేసెస్లో.
తల్లిదండ్రుల ఆస్తు వ్యవహారాల్లో పంచుకోవడంలో కాస్త దెబ్బలాట్లు పొరపాటును చేస్తూ ఉంటారు, తెలుసో తెలియకోనో నారాయణుడు దయలేక.
దయలేక
దయచేత అంటూ నాకు అలవాటు,
అలవాటు అనబోయి లేక అన్నారు.
దయలేక అంతే కదా మరి.
అవును,
దయ ఉంటే సద్బుద్ధే ఉంటుంది, లేకపోతే
దయ లేక అనడం అనేది నేను చాలా రేరుగా వింటూ ఉంటాను మీ దగ్గర నుంచి. ఎప్పుడు నారాయణుడు దయచేత నారాయణుడు దయచేతనే కామన్గా అంటూ ఉంటారు మేడం.
అటువంటప్పుడు భూ తగాదాలు అలాంటివి ఉన్నప్పుడు సోమవారము జాగ్రత్తగా వినండమ్మా, సోమవారము, శుక్రవారము, శనివారం 3 చేయండి.
ఓకే.
ఇక్కడ నేను మీకు పితృదేవతల్ని అడ్రస్ చేస్తున్నాను. మీ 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 చిరునవ్వు చూడ్డానికి, మీ ఆనందం పెంపొందింపజేసుకోవడానికి శుక్రవారం తీసుకొస్తున్నాను. కోర్టు వ్యవహారాలు మనకి శనీశ్వరుడు సపోర్ట్ లేనిదే చేయలేము. శనీశ్వరుడు సపోర్ట్తో శనివారం రోజు మనం పెట్టుకుంటే కనుక అప్పుడు చేయండి. ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఇస్తాను చూడండి. సోమవారం శనివారం నువ్వుల నూనెతో వెలిగించండి, శుక్రవారం ఆవు నెయ్యితో వెలిగించండి. అర్థమైంది కదండి?
ఓకే
సోమవారం శనివారం నువ్వుల నూనె, శుక్రవారం మాత్రం ఆవు నెయ్యితో చేయండి.
ఓకే, ప్రతిరోజుకి ఒక్కొక్క
ఇంకా మీరు కొనుక్కోగలిగితే, సారీ టు ఇంటరప్ట్ అమ్మ, కొనుక్కోగలిగితే అంటే ఏం కొనుక్కోలేమా అని కాదండి, సరే రకరకాల కారణాల చేత ఆవ నూనెతో చేయండి శనివారం.
ఆవ నూనె.
సోమవారం నువ్వుల నూనె, శుక్రవారం ఆవు నెయ్యి, శనివారం ఆవు నూనె. చూమంతర అయిపోతుంది కోర్టు కేసు.
ఏదైనా ఒక ప్రాబ్లంలో ఉన్న వాళ్ళకైనా కానీ అన్ని ప్రాబ్లమ్స్కి క్లియర్ అయిపోయేటట్టు ఒక్కొక్క డేకి ఒక్కొక్క రెమెడీ చెప్పారు మేడం. చాలా బాగా చెప్పారు. నమస్తే.
నమస్తే.